మరి పిల్లగా ఇవాళ ఈ గద్దపాక గ్రామం లోపల మరి చక్కనైన వాడు సద్గుణవంతుడు, మరి ఆత్మగల్లవాడు అవో బాకారపు వారి ఇళ్ళల్లా, మరి బాకారపు వారి ఇళ్ళల్లా ఆత్మగల్ల రాకేష్.
రాకేష్,
ఇవాళ రాకేష్ గారి పేరు మీద ఈ దినకర్మ సందర్భంగా మరి రాచపల్లి ఒగ్గు కళాకారులు పిలిపించి ఈ బ్రహ్మాండమైన కథ చెప్పిస్తా ఉన్నారు. మరి ఈ కథ ఎందుకొరకు చెప్పియాలనయ్యా, ఈ ఒగ్గు కళాకారులకు పైసలు ఎందుకు ఇవ్వాలి, ఫుల్ బాటిల్ ఇవ్వాలి అని కొంతమంది అనుకుంటారు. మరి కథ ఎందుకొరకు చెప్పియాలంటే ఈ కథ చెప్పే కళాకారులు వాళ్ళ ఆకిట్లా ఎన్నిసార్లు రామ రామ అని కీర్తన తీస్తారు, అన్నిసార్లు కనుక నేను చనిపోయిన వారికి స్వర్గలోకం తంతులు దొరుకుతాయట. అందుకొరకే అన్నారు వెనకటి పెద్దలు, మనిషి పుట్టువాడికి 3 అంగళ్ళు, 3 గొంగళ్ళు, 3 సామళ్ళు అన్నారు. అంటే పుట్టినాడు పురుడు పండుగ, పెరిగినాడు పెళ్లి పండుగ, మరి చనిపోయిన నాడు శాన పండుగ. ఇవాళ కనుకనేమి చూసినవా రాకేష్ పేరు మీద కథ చెప్పే ఈ కథ చెప్పితే దాతలు ఒక్కసారి యాద్ చేసుకుందాం. మరి ఎవరెవరయ్యా? మరి ఆత్మగల్లా అత్త భూస స్వరూప, మామ శంకరు, మరి ఆత్మగల్లా అక్క మద్దూరి గంగభవాని, మరి అన్న శ్యామ్ కుమారు, మరి ఆత్మగల్ల చెల్లె బాకారపు శివాని, మరి చెల్లె బాకారపు శ్రీవాణి,
శ్రావణి, శ్రావణి.
మరి ఆత్మగల్ల చెల్లె శ్రావణి. అవో ఇంతమంది ఏ కాస్తులై తిన్నది పేరు కాదు, తాగింది పేరు కాదు, రామరామని కీర్తన దీపించే చనిపోయిన రాకేష్కు స్వర్గలోకం ఉంటుందని ఇవాళ దాయాది బలగా ఉండేపటికే రాకేష్ పేరు మీద రామరామని కీర్తన దీపిస్తా ఉన్నారా. నువ్వెక్కడెళ్ళిపోయినవు రాకేషు, నీ రూపు దొరకది, నీ మాట వినబడది రాకేషు. ఓ అల్లుడా, అల్లల్లా నేరల్లో, అల్లా నేరల్లో, అల్లల్లా నేరల్లో, బాకారా బోరిల్లు ఏడి రాకేషు, మీ అల్లుడు రాకేషు. అయ్యా చక్కటి అల్లుడు దుఃఖమోడి గట్టే దూరమాయిపాయే. ఓ మామ శంకరన్న నేను ఓ తన్నా, అల్లుణ్ణి ఓ తన్నా, ఓ అత్త స్వరూప తొవ్వ చూడకు అత్త, నా దారి చూడకు అత్త. అయ్యో రానంటే ఎవడొచ్చి రమ్మని పిలిచిండు నా అత్త స్వరూప. ఇచ్చిన దేవుడు మెచ్చికొంటావాయే ఓ మావా శంకరు. మూడు తలల బ్రహ్మ దేవుడు పాడు రాత రాసే, నాకు పాడు రాత రాసే. ఇచ్చిన దేవుడు నన్ను మెచ్చుకుంటూ పోతాండే మామా శంకరన్న. ఓ అత్త స్వరూపవ్వా, నీకు నాకు వత్తాంది రుణాల బంధం తీరుతాంది అత్తమ్మా. మూడు తలల బ్రహ్మదేవునికి నాకు రాత రాయంగా కలం పుల్ల కుదరలే కావచ్చు. బ్రహ్మదేవుని మీద మన్ను అయ్యా, నాకు రాతరాయంగా మన సొప్పలే కావచ్చు. నాకు పాడు రాత రాసిండు అత్తమ్మా. ఇక నేను పోతన్నా, నేను భూమి మీదకి వచ్చి ఏమి సుఖపడ్డనే అత్త స్వరూపమ్మా. నేను కట్టమేమి చూసినా ఓ మామా శంకరన్న, నేను సుఖమేమి చూసిందే. నేను పుట్టిన చెల్లి ఇల్లందులో బతికైపోయింది ఓ అత్త స్వరూపమ్మా. ఓ అక్క గంగ భవానీ, ఇక నేను పోతన్నా అక్క. తోడ పుట్టకున్నా తోడ పుట్టిన అక్కోలే నిన్ను పిలుచుకున్నా అక్క. ఇవాళ నా పండు గురించి పోతాంది అక్కో, నా పేరు మార్చిపోతాంది అక్క భవానీ. ఇక నేను పోతన్నా, ఈ రాకేశు వస్తాడని నాతో చూడకుండ్రి, నా దారి చూడకుండ్రి అవలారా. మా నాయన సీనన్న ఉంటాడు, ఏడిసేటి బాబును ఏడవనీయకుండ్రి, ఆరిసేటి బాబును ఆరవనీయకుండ్రి. ఇక నేను పోతన్నా ఓ అన్నా శ్యామ్ కుమారు, నీకు నాకు వస్తాంది అన్నారు, నా బంధం తీరుతాంది. ఈ తమ్ముడు రాకేష్ అంటే నీకు లేని ప్రేమలుండే, నీకు లేని భ్రమలుండే అయ్యా. ఓ అన్నా శ్యామ్ కుమారు, నేను అట్టిగా పోతలేను అన్నా. కుమ్మరింటి కుండతోటి, సాలింటి బట్టతోటి, కోటింటి కొత్తతోటి, మాదిగింటి సప్పుడు తోటి అన్నా నన్ను సాగదోలినవా అన్నా శ్యామ్ కుమారు. ఇక నేను పోతన్నా, బాకార పోరు ఇళ్ళల్లా నేను ఏం సుఖపడ్డా, నేను ఏమైపడ్డనే అన్నా. అయ్యా అరా అన్నారు అని.
ఇల్లు కట్టే మీ తమ్ముడు రాకేశు. ఇయ్యా పక్కున్న మండిండు బ్రహ్మలోకం వెళ్ళే మీ తమ్ముడు రాకేశు. ఇయ్యా నా చెల్లె శివాని నేను పోతన్నా అన్నాను పోత ఉన్నా. ఓ చెల్లె శ్రావణి నేను పోతన్న చెల్లెలా, పెద్దల కత్తది పెద్దవాస పండుగ, బాలల కత్తది బతుకమ్మ పండుగ, అన్న చెల్లెలకు హనుమంతుల పండుగ, రాకిట్ల పండుగ వచ్చిన నాడు చెల్లెలా ఈ అన్న రాకేష్ ఉన్నాడా అని రాకిటు పట్టుకొచ్చి చెల్లెలారా నా చేతికి రాకిటు కట్టిర్రే అవ్వా, నోటి చక్కెర పోసి నా నోటికి బొట్టు పెట్టిర్రే చెల్లెలారా. అయ్యో మీ చేతి రాగిటు బాగి నాదే నా చెల్లె శ్రావణి. 80 ఆవిడలైన ఎన్ను కానరాదు, 90 ఆవిడలైన తోడ పుట్టిన తోడు కానరా చెల్లెల్లారా. 50 రూపాయలు పట్టుకొని అంగట్ల పోతే 5 రకాల కూరగాయలు దొరుకుతాయి కానీ చెల్లెలా, అయ్యా తోడ పుట్టిన తోడు తోడు దొరకదు చెల్లె నా చెల్లె శివాని. ఓ నానమ్మ ఐలవ్వా నేను ఓ తన్నా మనం అన్ని పోతా ఉన్నా. ఈ మనవాడు రాకేష్ అంటే లేని ప్రేమాలుండే, మీకు లేని ప్రేమాలుండే. ఓ నానమ్మ నేను పోతన్నా నానమ్మ ఐలవ్వా మా అన్న ఉంటాడు, మా అన్న పైన నానమ్మ ఏడితేటి అన్నను ఏడవనియకుండ్రి. ఓ నానమ్మ ఐలవ్వ నీకు నాకు వస్తాంది రుణాబంధం తీరుతాంది నానమ్మ. అయ్యా తాతయ్య తొవ్వాలు తొవ్వా దొరికినాయి నానమ్మ ఐలవ్వా. ఓ తాత రాజయ్యా నువ్వేనా తొవ్వ దొరుకుతాను తాతయ్యా, నీతో పట్టుకొని నేను వస్తాను తాత. నేను భూమి మీదకి వచ్చి నా తాతయ్యో పుట్టినగా చెల్లిగా మంచాలనే ఉన్న తాత, ఇవాళ నా పండు ఒడిసిపోతాంది, నా బాగి తీరిపోతాంది తాత. ఓ చిన్నబాపు సావన్నా చిన్న పాదపు నవ్వా నేను వెళ్ళిపోతా ఉన్నా. నేను అందరూలే రాత రాసుకొని రాలే చిన్నవ్వా, ఓ చిన్నవ్వా సపనవ్వా, ఓ చిన్నబాబు సావన్న, అందరూ రోడ్డు బజారు మీద ఆట ఆడుకుంటారు. నా మనసు ఎంతో కొట్టుకున్నది చిన్నబాబు. వాడు బ్రహ్మదేవుడు పాడుగాడు నాకు పాడు రాత రాసిండు, నన్ను గదే మంచాల ఉంచిండే. ఇక నేను పోతాన్నా, రేపు తెల్లవారితే బాకార పోయిల్లల్లా నా పండు కొడిచిపోతాంది. ఇయ్యా ఓ బాపు సీనన్నా, నేను పోతన్నా, కొడుకును పోతా ఉన్నా. ఓ చిన్నవా ఓ బాపు సీనన్నా, నేను పుట్టిన నాడు బాబు నువ్వు సంబరపడ్డావు కాని బాబు, నీ సంబరమంతా సౌందర్య కలిపి కనరాని లోకాలకు నేను వెళ్ళిపోతాను నానా. ఓ నాయనా సీనన్నా, నేను పుట్టిన కాచెల్లినాను, నా కొడుకు బతకాలే, నా కొడుకులు బతకాలని ఆయన కష్టం చేసినావు నాన్న, కాని కష్టం చేసినవే సీనన్నా. ఉన్ననాడు తిన్నావు, లేని నాడు బాధ ఉన్నావు నానా. ఇక నేను పోతన్నా, నీకు నాకు వాస్తాను, నా బంధం తిరుగుతాను సీనన్నా. నన్ను పాపకారి దేవుడు బాబుగా పోతాడు ఓ నానా సీనన్నా. అయ్యా ఏడంట రాకేశు ఇంటేసి మందిల్లా రాకేశు పోలిక, అయ్యా పోలికన్నా లేదు రాకేశు మోకాము మోకామన్నా లేదు. అయ్యా చక్కటి రాకేశు దుఃఖం ఒడిగట్టే అయ్యా దూరం అయిపోయే.
పుట్టిన కానించి ఒక్కనాడు బాబాని నిన్ను నేను పిలువ పోతే నానా.
ఓ నాయనా సీనన్నా, పుట్టినగా చెల్లి ఒక్క నానా నోటితో నేను బాబాని పోతే నానా, ఇవాళ నేను చచ్చిపోతే నానా, నా పేరు మీద తన నీరాలిచ్చినాను. 11 రోజుల బట్టి నా పాట పాడినావా నానా. ఇక నేను పోతన్నా, ఈ కొడుకు రాకేశు వస్తాడాని పాపని విత్తడాని నా తోవ చూడబోకు నానా.
కంటికన్నా నానాని పిలుచుకోవాలి
ఇల్లంతా ఎల్లంగా ఇల్లు తిన్నావాయే అయ్యా ఏడి రాకేశు. అయ్యా వాడంట ఎల్లంగా వాడా చిన్నవాయే అల్లల్లా నేరల్లో. అయ్యా శివమల్లె తోటల్లా పూలు అయ్యావాయే దేవుని పూజ కందావాయే.
అగో శివుని పాదాల కాడ మన జ్యోతై ఉండని ఆత్మగల్ల రాకేశు. అగో రాకేశు పేరు మీద ఈ కథ చెప్పించినందుకు ముట్టింది వాళ్ళకు ముట్టింది ముత్యం కావాలి, పట్టింది బంగారం కావాలి, పగవాడు బంధువైన అతివాడు చుట్టమై మా ఒగ్గొల్ల దీవెన వర దీవెన కలిగి కలల్ల నీడల్ల గమడి పోనయ్యి ఆత్మగల్ల రాకేశు.